మాజీ మంత్రి కేటీఆర్ మీద నమోదైనటువంటి ఏసీబీ కేసులో ఎఫ్ఐఆర్ ని కొట్టివేయలేమని ఇన్వెస్టిగేషన్ కి సహకరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద టిఆర్ఎస్ లేని లేదా నానా యాగి నానా గగ్గో చేసే కార్యక్రమం చేస్తున్నారు ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు కేసు రిజిస్టర్ అయితే గదేం కేసు లొట్ట కేసు ఐదు నిమిషాలు ఇట పోయి అట్లొస్తా అన్నాడు ఎవరొద్ద అంటున్నారు ఇప్పుడు మరికా లొట్ట కేసులో పోలీసు వాళ్ళ ముందు పోయిందని కేటీఆర్ ఎందుకు భయపడుతున్నారు ఫస్ట్ టైం అన్నాడు దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు అవును పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చిన మంత్రికి ఇచ్చినా అన్నాడు మనకి ఆ బరాబర్ ఇచ్చినాడ ముచ్చి ఏసీబీ ఆఫీస్ పోయి చెప్పు నన్ను వకీలను తీసుకుపోనిస్తలేరని ఇస్తున్నాడు దొంగలకు వకీలను తీసుకొని పోలీస్ ఏం రానిస్తారా పోలీసు వాళ్ళు లాస్ట్కి ఒక మాట్లాడుతున్న కేటీఆర్ గారు మంత్రిగా చేసినావు కదా తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు దేశంలో నెంబర్ వన్ పోలీసు వాళ్ళు తెలంగాణ పోలీసులు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పి పదేళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసుల ముందుకి ఇలా నువ్వు వైద్యందుకు అవుతుంది సార్ పదేళ్ళు మంచోళ్ళు అయిన పోలీసులు వాళ్ళు ఇలా చెడ్డలు ఎట్లేరు కేటీఆర్ అంటే నువ్వు కూడా పోలీసులతోటి తప్పు చేపించిన అధికారులు ఉన్నప్పుడు దుబ్బాకలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మల్లన్న సాగర్ లో ఒక రైతు చచ్చిపోయిన సూచిస్తా అని పోతే నన్ను రోడ్డు మీద ఆపి పట్టకపోయి ఎమ్మెల్యే చూడకుండా కాల్చేతిలోట్టి కుందుకుపోయి పోలీస్ స్టేషన్ లా వారేసి ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళెట్లయినా రమ్మంటే నాకు ఎనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితే కేసు లొట్టబీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్ కి సహకరించుండ్రీ లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టుకు పోండి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు అయితే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంకా నాకు మనశ్శాంతి లేదు మా నాయనోదిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపాన పెడుతు జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారీ పాదయాత్ర చేస్తా అన్నాడు పోయినది మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి అండి ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావడా సల్జన కావాలంటే మా మనోహర భాగ్యాలు ఇచ్చిన డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్టాన్కు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తావు దేశ వ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరినీ కడుపున వేయాలి నువ్వు పదేళ్ళు నా సోటి ఎమ్మెల్యేలని ఎంపీలని చాలా మంది ప్రతిపక్షం వాళ్ళని అరెస్ట్ చేపించి లోపలేవు మరి ఆ రోజు పోలీసు వాళ్ళు తప్పు చేసిన మేము అన్నమా పట్టుకుపోతే పోయినాం కేసులు పెడితే కోర్టుకు తిరుగుతున్నాం ఎక్కడన్నా దేశంలో కేటీఆర్ నువ్వు చెప్పాలి దొంగలేంబడి వకీళ్లు వస్తారా పోలీస్ స్టేషన్ కి అట్లా పోతే ఇక దొంగ దొంగతనమే చేయలేదు అంటాడు దాని మీద కూర్చుంటాడు మా వకీల్ సాబు చెప్తాడు అని చెప్తాడు అందుకని కేటీఆర్ గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఏసీబీ పో ఈడీ ముందుకువో లేమ్ ఎక్స్క్యూజెస్ ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో అమెరికా లా కెనడా దుబాయ్ లా ముప్పై ఛానల్ కాదు మూడు వందల ఛానల్ పెట్టుకున్నాడు నెలకు మూడు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఊహ కేటీఆర్కి ఏదో అన్యాయం జరిగింది ఏమన్యాయం జరిగిందన్న ఏమైనా అన్యాయం జరిగితే పోలీసు వాళ్ళకి చెప్పు కేసు పెడతారు నిజ నిర్ధారణ జరుగుతుంది విచారణ ఎదుర్కోవాల్సిందే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి కేటీఆర్ గారు మీరు ముందు పోయి పోలీసు వాళ్ళకి సహకరించండి చట్టానికి సహకరించండి అనేది ఈ సందర్భంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఆయనకు చెప్పేటువంటి సలహా అంతేగాని ప్రతిపక్షం వాళ్ళని అరెస్ట్ నువ్వు అరుస్తే పదేళ్ళు నువ్వు అధికారంలో ఉండి చెయ్యని తప్పుకు మా అందరినీ జైలలో పెట్టి ఇలా నువ్వు ఇట్లా అరుస్తే దొంగే దొంగ దొంగ అని అరిసినట్టుంటే తప్ప ఇంకొకటి కాదు కాబట్టి పోలీసు వాళ్ళకి ముందు పోయి చెప్పు నేను మిమ్మల్ని అనుమానపడుతున్నా పడుతున్నా నాది తప్పైందేం చెప్పు గేట్ కాడికి వచ్చాడు టీవీ పిలిచి నలభై నిమిషాలు డ్రామా చేయొచ్చింది ఇదే డ్రామా లోపలికి పోయి చెప్పొచ్చు కదా నేనేం తప్పు చేయలేదు నేను శ్రీరామచంద్రుడి అని చెప్పొచ్చు కదా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పెద్దలారా ఎవరెవరు తప్పు చేసారో మీకు తెలుసు కేసులు రిజిస్టర్ అయితే చట్టానికి సహకరించండి నా మీద చాలా కేసులు పెట్టింది టీఆర్ఎస్ మేము సహకరించలేదా పోలీస్ స్టేషన్ లో పోలేదా మా దగ్గర గిడ చేయకుండా దగ్గర ఒక కంపెనీ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు చచ్చిపోయినారు కంపెనీ యాజమాన్యంతో చర్చలకు వద్దామంటే మమ్మల్ని తూప్రాన్ ని ఆపి అరెస్ట్ చేసిరు తూప్రాన్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేస్తే పోగిద్ది పొద్దుగా కూర్చోబెట్టిరు మేమేమో నెగిరినామట్ల మా ఇంకా వకీల్ వస్తనే వస్తారని చెప్పినామా పోలీస్ స్టేషన్కి కాబట్టి తప్పు చేసిరు కేటీఆర్ అంటేనే ప్రజలు నమ్ముతుండ్రు ప్రభుత్వం నమ్ముతుంది పోలీసు వాళ్ళు కూడా నమ్ముతుంది ఒకవేళ మీ మీద మీకు విశ్వాసం ఉంటే మీరు తప్పు చేయకపోతే నేరుగా పోలీస్ స్టేషన్ కో మీ దగ్గర ఉన్న కాయిదాలు ఇయ్యి పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తారు అంతేగాని పోలీసుల మీద కోర్టుల మీద అపనమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయొద్దని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అయితే చెప్పదలుసుకున్నాను